ఐసీసీ ప్రపంచ కప్ అహ్మదాబాద్లో జరిగిన ఇండియా వర్సెస్ నెదర్లాండ్ మ్యాచ్ ఇంత దూరం వస్తుంది అనుకునే లేదు, ఎవ్వరు అనుకోలే. అక్కడ ఉన్న ప్రేక్షకులు కూడా ఎవరు ఊహించలే. అసలు నెదర్లాండ్ ఈ సెవెంటీన్ రన్స్తోన ఓడిపోతుందని ఎవరు ఊహించలే కూడా. ఎందుకంటే వన్ థర్టీ వన్ ఫార్టీలోనే ఆల్అవుట్ చేస్తారు అనుకున్నారు మన ఇండియన్ బౌలర్స్. కానీ నెదర్లాండ్ ప్లేయర్స్ మాత్రం అంత ఈజీగా అయితే వదలలేదు. మ్యాచ్ని చాలా దగ్గరికి తీసుకొచ్చి అందరినీ టెన్షన్ పెట్టేశారు. అక్కడ ఉన్న ప్రేక్షకులు కానీ ఇక్కడ మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా కొంచెం షాకింగ్ విషయమే అనుకోవచ్చు, నెదర్లాండ్స్ ప్లేయర్స్ ఇంత దూరం తీసుకురావడం మ్యాచ్ అనేది. దాని తర్వాత టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న మన India first same to same Abhishek Sharma duck out అవ్వడం జరిగింది స్పిన్నర్లో, అది కూడా సేమ్ టు సేమ్ స్పిన్నర్లో. దాని తర్వాత ఇషాన్ కిషన్ వచ్చేసి ఎయిటీన్ రన్స్ కొట్టాడు, కానీ బై మిస్టేక్లో బాల్ వికెట్లను హిట్ చేయడం జరిగింది. అప్పుడు ఇషాన్ కిషన్ బ్యాడ్ లక్, ఏం చేయలేము దానికి, కాబట్టి ఇషాన్ కిషన్ అవుట్ అయిపోయాడు. తిలక్ వర్మ, దాని తర్వాత సూర్యకుమార్ యాదవ్ వీళ్ళంతా నార్మల్గా ఆడిన ఆడిన ఆడినరు. దాని తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ ఎవరైతే ఉన్నారో మన శివం దుబే కానీ హార్దిక్ పాండ్యా కానీ వీళ్ళిద్దరూ స్కోర్స్ అనేది చాలా ముందరికి తీసుకెళ్లడం జరిగింది. శివం దుబే ఆరు సిక్సర్లతో నాలుగు ఫోర్లతో చెలరేగిండు. అండ్ హార్దిక్ పాండ్యా మంచి రన్స్ తీసుకురావడం జరిగింది. తన పవర్ హిట్టింగ్ అందరికీ తెలిసిందే, తను ఎవరి మాట వినడు. సో దాని తర్వాత నెదర్లాండ్కి టార్గెట్ వచ్చేసి one ninety three one ninety four chasing. దాని తర్వాత నెదర్లాండ్ అనేది వికెట్లు కోల్పోవడం జరిగింది. అంత ఈజీగా అయితే వదలలేదు, లాస్ట్ వరకు బాగానే ఆడిండు నెదర్లాండ్స్. అండ్ ఏదో సెవెంటీ రన్స్ సిక్స్టీ రన్స్ గ్యాప్తో మ్యాచ్ గెలుస్తుంది అనుకున్నారు, కానీ ఇండియా మ్యాచ్ అంత ఈజీగా వదలలే. నెదర్లాండ్ బ్యాట్స్మెన్స్ అనేది లాస్ట్ వరకు మ్యాచ్ తీసుకెళ్లారు. సెవెంటీన్ రన్స్తోన ఇండియాతో మ్యాచ్ ఓడిపోయింది నెదర్లాండ్. అండ్ ఇండియా సెవెంటీన్ రన్స్తోన గెలవడం అంటే గొప్ప విషయమే అనుకోవాలి. దాని తర్వాత మంచి ఫామ్లో లేడు అభిషేక్ శర్మ, స్పిన్నర్లలో అవుట్ అవుతుండు. నెక్స్ట్ మ్యాచ్లో మంచి ఫామ్లో ఉంటాడని అందరూ అనుకుంటున్నారు. దాని తర్వాత ఇంకా తిలక్ వర్మ స్ట్రైక్ రేటు వన్ ట్వంటీతో ఆడుతున్నాడంట టీ ట్వంటీ మ్యాచ్లో. దీని గురించి చాలా మంది అనుకుంటున్నారు, కానీ తను తనకు చెప్పిన దాని విధంగా తన రోల్ ప్లే చేస్తుండు. నెక్స్ట్ తనకు వచ్చే చాయిస్లో నెక్స్ట్ మ్యాచ్లో తను కూడా మంచిగా ఆడొచ్చు. సో మనము మనకు తగ్గట్టు వాళ్ళను సారీ మనకు వాళ్ళకు తగ్గట్టు వాళ్ళ ప్లేయర్స్ని పంపిస్తారు, ఆడిపిస్తారు కాబట్టి వాళ్ళు ఆడుతారు. తర్వాత అభిషేక్ శర్మ ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ చెప్పలేము, అభిషేక్ శర్మ ఇలా ఫిట్ లేకపోతే నెక్స్ట్ టైంలో సంజు శాంసన్కి చాయిస్ రావచ్చు అని అనుకుంటున్నాను. కాబట్టి మన ఇండియా టీం ఎక్కడ పోయినా సక్సెస్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఒకరు అవుట్ అయినా ఇంకొకరు వచ్చి ఆడుతున్నారు. మినిమం సెవెంత్ ఎయిత్ వికెట్ వరకు మన దగ్గర బ్యాట్స్మెన్స్ ఉన్నారు, బౌలర్స్ కూడా మంచిగా ఆడుతున్నారు. అందుకే ఎయిత్ వికెట్ వరకు మనకు ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ బౌలర్స్ ఎవరైతే ఉన్నారో ఈ బ్యాట్స్మెన్స్ పవర్ హిట్టింగ్ వాళ్ళంతా అవుట్ అయినా కానీ నెక్స్ట్ వికెట్ వచ్చేసి సెవెంత్ వికెట్ వరకు పవర్ హిట్టర్సే ఉన్నారు, అంటే ఆడే వాళ్ళే ఉన్నారు బౌలర్స్ కూడా. కాబట్టి మన టీమిండియా ఎప్పటికీ ఓడిపోవడం అనేది జరగదు. కాబట్టి టీమిండియా ముందు భవిష్యత్తులో ఇంకా మంచి మ్యాచ్లు ఆడాలి, మంచి మంచి ప్లేయర్స్ కూడా ఉన్నారు మన టీంలో. All the best team India.